నీళ్ళు అత్తలేవని నీళ్ళు ఎత్తుకొద్దామని పోయినాం. ఇక పోయే వరకు ఆయనత ఎత్తుకొని రాంగా గా తిరుపతి గాడు వాని మీద మన్ను పోతే ఆ బాడుకోవు అచ్చి.
ఇక వాడేందో మమ్మల్ని చూసి పాట పాడిండయ్యా. పాట పాడే వరకు ఏంద్రా బాడుకోవు, ఎందుకు పాడుతున్నావురా అంటే, ఇగో మీరు అందరితోటి లొల్లే పెట్టుకుంటారా, గలింగును బాగా తిట్టిరట కదా అని వాడే అన్నాడు. అంటే నీకు ఎవరిరా చెప్పింది, ఎవడ్రా చెప్పినోడు, మేమెందుకు అట్టిగా వాళ్ళ జోలికి పోతాంరా అని మేమన్నాం. అంతలోపే ఈ లింగు వచ్చింది. లింగు వచ్చినాక ఆ బాడక ఏం చేసిండు, ఆగో లింగు నిన్నేమో అంటుర్రు అని వాడనే. వాడన్నాక ఈ లింగు మొత్తం ఆకాశం ఎత్తెగిరినట్టు ఇదే గురుడు.
అవు అవు నల్లికుట్లోడా, ఎవలెగిరిరా ఆకాశం ఎగిరినట్టు?
ఆగో చూడయ్యా, అయ్య గదిని గవ్వే మాటలు. నన్నట అది లుంగిప్పి తంతదట. మరి తన్ను మనుర్రయ్యా సూత్త, మరి అది ఎట్లా తంతదో.
అవ్వ.
ఎందుకవ్వా నువ్వు అట్టిగా మాటలు ఇచ్చిపెట్టినావు మరి?
ఓ సాబు, నువ్వు భలే మాట్లాడుతున్నావు. ఇక వాళ్ళు నిన్ను పంచాయతీకి పిలిచిరని వాళ్ళ దిక్కే సపోర్ట్ ఇస్తావా ఏంది నువ్వు? నా గురించి నాదేంది ముచ్చట అని తెలుసుకోవా నువ్వు? దాని కోళ్ళు పాడుగాని దాని కోళ్ళు ఇల్లు చుట్టూ తాగుడే, ఇంట్లో ఏరుగుడే అంతా. నాకు ఆటచ్చి తిట్టిన నేను, తిట్టినందుకు లొల్లైంది, అయిపోయింది. ఇక కనబడ్డోని కల్లా కనబడ్డదానికల్లా యోగి లింగు గిసొంటిది, లింగు గసొంటిది అని దానికి ఎప్పుడు అవసరమా ఆ బౌరూపుల దానికి, ఆ బరిదెగించిన దానికి? ఓ రండా, నువ్వు బరిదెగించినవే, నేను కాదు. రండా అంటవేందే ముండా? నీకు ఇంత బలుపు మాటలే నుండత్తన్నయ్య బద్మాషాడదానా.
అరే మీ లొల్లి పాడుగాని మళ్ళీ ఈడికొచ్చినాక కూడా లొల్లేనా? పెద్ద మనుషులు పిలిచిర్రు, మమ్మల్ని పిలిచిర్రు, ఎందుకు పిలిచిర్రు? ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి గాని.
అగా చూడు నరసవ్వ, దాని మాటలు చూడు, దాని కథలు చూడు. నా ఇంటికట రోజు ఒక్కడు అత్తాండట పోతాండట. అయ్యా, మీరందరు ఉన్నారు, మీరు అందరు చూస్తారు, నా ఇంటికి ఎవడన్నా నచ్చింది మీరు చూసిర్రా? అదే చూడు, అది తెగాయించిన ఆడిది కాబట్టే అవా ముసలోని పెట్టుకొని ఉంటాంది బద్మాషిది. నేను ఎవరిని పెట్టుకొని ఉంటే ఏందే దొంగముండా, నీకేం నొత్తుందే, నీకేం అవసరమే నా గురించి?
అరే పోసవ్వా, ఆగరాదు మీరు. మమ్మల్ని పిలిచిందెందుకు మరి? లొల్లి పెట్టుకోవడానికేనే ఏంది మీరు?
ఏ గాది నోరు మూపియుర్రి, దాని పండ్లన్నీ వీకి నోట్ల ఇంత కారప్పొడి పోయుర్రి, అప్పుడే అది నోరు మూత్తది, అంతవరదాకా ముయ్యది అది. నా ఈ పళ్ళు వీకుడు కాదు, నీ జుట్టు వీకి మొత్తం షారగా అత్త నేను. నాతోటి పెట్టుకోకు, తెలుసు కదా లింగు లింగు అంటే ఏమనుకుంటున్నావో? బొంగులేస్తా అంత నేను, నా జోలికత్తే మంచిగుండది.
ఈ అవ్వ ఈళ్ళ లొల్లి గమ్మత్తున్నది కదా.
ఏది రాయే మరి, ఒక్కసారి రందురా, వీళ్ళందరూ ఉన్నారు ఇప్పుడు రందువు రాయే. <laughs> మొన్న తవ్వినప్పుడు ఏం చేసినవే ముండా? అరే.